నాగర్ కర్నూలు జిల్లాలో స్కూల్ బస్సు బోల్తా పడింది. స్థానికుల వివరాల ప్రకారం బిజినేపల్లి మండలానికి చెందిన ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు కొడుపర్తి నుంచి ఇరవై మంది విద్యార్థులతో బాజీపూర్కు వెళ్తుండగా ట్రాక్టర్ ఢీకొట్టింది. దీంతో బస్సు పంట పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ఈ ఘటనలో ఐదుగురు విద్యార్థులకు గాయాలయ్యాయి. చిన్నారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. మేధాంష్ పాఠశాలకు డీఈఓ గోవిందరాజులు నోటీసులు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి, వట్టెం గ్రామాల మధ్య మేధాంష్ స్కూల్ బస్సు ట్రాక్టర్ ఢీకొన్న ప్రమాద స్థలాన్ని నాగర్ కర్నూలు డీఓ గోవిందరాజులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల భద్రత పరిరక్షణ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాల యాజమాన్యానికి షోకాజ్ నోటీసు జారీ చేసినట్లు వెల్లడించారు. ప్రమాదానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు.
ట్రాక్టర్ అక్కడి నుంచి వస్తున్నాడు బయట, బస్సు ఇక్కడ నుంచి వస్తున్నాడు. ఇక ట్రాక్టర్కి కనిపించలేదు సార్, బస్సు కనిపించలేదు, బస్సుకి ట్రాక్టర్ కనిపించలేదు. చెట్లు అడ్డం ఉన్నాయి, గప్పున కొట్టింది, అయిపోయింది. ఇద్దరు ఒకటే అయిపోయింది.
Audio Jungle.